టీడీపీ బీజేపీ పొత్తు చర్చలపై అచ్చెన్నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ ఆహ్వానం మేరకే చంద్రబాబు ఢిల్లీ వెళ్లారు అన్నారు అచ్చెన్నాయుడు. బాబు అమిత్ షా భేటీపై వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తోందన్నారు. ఏం చర్చించారో త్వరలోనే చంద్రబాబు ప్రకటిస్తారని అన్నారు అచ్చెన్నాయుడు.
గారు బీజేపీ ఆహ్వానం మేరకు ఢిల్లీ వెళ్ళారు. ఏం మాట్లాడారో తెలియదు. అక్కడ మాట్లాడిన విషయాలు రేపు ఎల్లుండి ఎప్పుడైనా పార్టీ పెద్దలందరితో మాట్లాడి ఏం జరిగిందో తెలియచేస్తారు. అందరం కలిసి ఒక సమిష్టిగా నిర్ణయం తీసుకుంటాం. మీకు నాకు సోషల్ మీడియాకి ఎవరికి తెలుసు? అక్కడ ఉన్న వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, అమిత్ షా గారు, నడ్డా గారు. చంద్రబాబు నాయుడు ఎక్కడైనా చెప్పారా? అమిత్ షా గారు చెప్పారా? నడ్డా గారు చెప్పారా? ప్రెస్లోని ఎక్కడైనా సరే మాట్లాడారా? ఎక్కడ ఏం జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు బీజేపీ పెద్దల కాలు మీద పడుతున్నట్టుగా నీచాతి నీచంగా ఈరోజు ఫోటోలు పెట్టారు. దీన్ని తీవ్రంగా ఖండి ఆ కర్మ మీకు పట్టింది.
మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా సిద్ధంగా ఉన్నారు ఈ విషయానికి సంబంధించిన అప్డేట్స్ తో. మహాత్మా, సో ఢిల్లీ వేదికగా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందా? ఈ సీట్ల సర్దుబాటుకి సంబంధించి ఈ మూడు పార్టీలు ఎటువంటి డెసిషన్ మీద, ఎటువంటి స్టాండ్ మీద నిలబడే అవకాశం ఉంది?
అర్ధరాత్రి జరిగిన సమావేశంతో ఈ ప్రక్రియ ప్రారంభమైందని చెప్పవచ్చు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీల కూటమి ఏర్పాటుకి సంబంధించి తొలి దశ ప్రారంభ చర్చలు నిన్న అర్ధరాత్రి చోటు చేసుకున్నాయి. అమిత్ షా నివాసంలో జరిగిన ఈ భేటీలో బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా కూడా ఉన్నారు. ఆ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అర్ధరాత్రి వచ్చారు. నలభై ఐదు నిమిషాల పాటు ఈ భేటీ జరిగింది. ఇందులో ప్రధానంగా జరిగింది ఎన్డీఏ కూటమిలోకి తెలుగుదేశం పార్టీ చేరడం. ఆల్రెడీ ఎన్డీఏలో జనసేన ఉంది, ఆ విషయాన్ని బీజేపీ నేతలు పదే పదే చెబుతూ వస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా కూటమిలో చేరితే ఒక ఎన్డీఏ కూటమి తరపు నుంచి ఏపీ అసెంబ్లీలోను లోక్సభ ఎన్నికల్లోనూ పార్టిసిపేట్ చేయడానికి, ఎన్నికల్లో పాల్గొనడానికి ఆస్కారం ఉంటుంది. ఆ క్రమంలో నెక్స్ట్ లెవెల్లో సీట్ల సర్దుబాటు, ఎవరికి ఎన్ని ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలన్న దాని మీద చంద్రబాబు నాయుడు బీజేపీకి ఇచ్చిన ఆఫర్ ప్రకారం చూసుకుంటే బీజేపీ జనసేన రెండు పార్టీలకు కలిపి ముప్పై అసెంబ్లీ స్థానాలు, ఆరు పార్లమెంట్ స్థానాలను ఆఫర్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే బీజేపీ నేతలు పార్లమెంట్ స్థానాలు ఎక్కువ ఆశించే అవకాశం కనిపిస్తోంది. బీజేపీ వర్గాల నుంచి అందిన సమాచారం ప్రకారం తాము ఎనిమిది నుంచి పది స్థానాలు బీజేపీ కోసం మాత్రమే ఆశిస్తున్నాము. ఇక జనసేనకు విడిగా వారు ఎన్ని కోరితే ఆ పార్టీ అధినేత వారి నిర్ణయం ఉంటుంది. అలాగే అసెంబ్లీ స్థానాలు కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు అడుగుతున్నాము అన్నది బీజేపీ నేతలు చెప్తున్న సమాచారం. ఇక ఈ రోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వస్తున్నారు.
మహాత్మా, అయితే పవన్ కళ్యాణ్ పార్లమెంట్ కు పోటీ చేయించాలనేది ఈ చర్చల్లో ఒక ఆప్షన్ అని సమాచారంగా ఉంది. సో జనసేన నుండి ఎటువంటి రియాక్షన్ ఉంది దీనికి సంబంధించి?
యా, ఇది కూడా ఒక ప్రతిపాదన. ఆ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పవర్ షేరింగ్ కోరుతున్నారు. ఆ ఇటు జనసేన అభిమానులు కానీ జనసేనకు సంబంధించిన కార్యకర్తలు కానీ వారు చెప్తున్నది ఒకటే, తమ నేత సీఎం కావాలి, పవర్ షేరింగ్ ఉండాలి, ఐదేళ్ల పదవీ కాలంలో రెండున్నరేళ్ల పాటు ఒకరు, రెండున్నర ఏళ్ళు ఒకరు అన్నట్టుగా ఆ పవర్ షేరింగ్ ఫార్ములాని అందించాలని చెప్పి వారు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. సో అటువంటి డిమాండ్ ని అడ్రస్ చేయాలి అని అంటే పవర్ షేరింగ్ అనేది సాధ్యపడినప్పుడు పవన్ కళ్యాణ్ ను పార్లమెంట్ కి ఎన్నుకుని కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా తీసుకుని ఆ కేంద్ర మంత్రి పదవి ద్వారా వారి అసంతృప్తిని కొంతవరకైనా అడ్రస్ చేయవచ్చు అన్నది ఆ ఈ కమల్నాథుల ఆలోచనగా కనిపిస్తుంది. బట్ ఇది ఒక ప్రతిపాదన మాత్రమే. దీనికి పవన్ కళ్యాణ్ అంగీకరిస్తారా లేకపోతే ఏ రకంగా జరుగుతుంది ఏంటి అనేది కూడా మనం ఇంకా ఎదురు చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఇదంతా చర్చల దశలో, ఒక ప్రతిపాదనల దశలో ఉన్న అంశమే. ఫర్దర్ గా ఈ రోజు పవన్ కళ్యాణ్ తో జరిగే మీటింగ్ తర్వాత రాత్రి జరిగిన మీటింగ్ సారాంశాన్ని ఆయనకు వివరించి ఆయన వ్యూ ఏంటి అన్నది తెలుసుకుంటారు. ఆ తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరిని కూడా ఢిల్లీకి పిలిపించి ఈ మొత్తం చర్చల సారాంశాన్ని ఆవిడతో కూడా చర్చించిన తర్వాత ఒక ఫైనల్ గా ఒక ఫార్ములాని వర్కౌట్ చేసే అవకాశం కనిపిస్తుంది.
Right,
మొత్తంగా అయితే ఇదంతా పొత్తులు దాదాపుగా కుదిరినట్టే చెప్పొచ్చు. కాకపోతే ఎవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ఎక్కడెక్కడి నుంచి పోటీ చేయాలి, ఈ అంశాల మీదనే ఇంకా తదుపరి జరిగే సమావేశాల్లో ఒక క్లారిటీ రాబోతుంది.
yes, right Mahatma.